వర్షాభావ పరిస్థితుల వల్ల ప్రస్తుతం మహారాష్ట్ర నుంచి వస్తున్న వరద ప్రవాహాన్ని కన్నెపల్లి మోటార్ల ద్వారా ఎత్తిపోసే అవకాశమున్న రేవంత్ సర్కార్ నిర్లక్ష్యం చేసి రైతులను మోసం చేస్తుందని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ అన్నారు. సోమవారం జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవపూర్ మండలంలోని కాళేశ్వరం ప్రాజెక్టు కన్నెపల్లి పంప్ హౌస్ను ఆయన పరిశీలించి విలేకరులతో మాట్లాడారు. మేడిగడ్డ బ్యారేజ్ గేట్లు వేసి నీటి నిల్వ చేయకుండానే కన్నెపల్లి పంప్ హౌస్ నుంచి నీటిని ఎత్తిపోసే అవకాశం ఉందని అన్నారు. జూలై 7 వచ్చిన వర్షాలు లేకపోవడంతో గోదావరి పరివాహక ప్రాంతాల్లో చెరువులు, కుంటలు, కాలువలు నీరు లేక ఎండిపోయి రైతులు వరినారు మాడులు అలికే పరిస్థితులు కనబడడం లేదన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టును రేవంత్ సర్కారుతో కలిసి స్థానిక శాసనసభ్యుడు మంత్రి శ్రీధర్ బాబు నిర్లక్ష్యం చేశారన్నారు. ఇప్పటికైనా రేవంత్ సర్కార్ స్పందించి మోటార్లు ఆన్ చేసి నడిపించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటం తప్పదన్నారు.
కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గర ఈరోజు మనం నిలబడి ఉన్నాం. హరీష్ రావు గారు ఏదైతే కన్నెపల్లి లైవ్ వాటర్ను తీసుకోవచ్చు, రైతులను రక్షించవచ్చని ఏదైతే నిన్న ఈ సమాజం ముందు ఉంచిండ్రో, ఇవాళ నగ్న సత్యంగా మనకు గోదావరిలో లైవ్ వాటర్ పోతా ఉన్నాయి. దీనికి పెద్ద ఆ మేడిగడ్డ గేట్లు వేయాల్సిన అవసరం లేదు. ఈ పంప్ హౌస్ నుంచి మనం ఈజీగా గుంజొచ్చు. పంప్ హౌస్లకి ఏ ఒక గేట్ వేయకుండా కూడా నీళ్ళు వచ్చే అవకాశం ఉంది. మేడిగడ్డ గేట్లు వేయకుండా కూడా ఈ నీళ్ళని తీసుకొని మీది ప్రాంత రైతులను కాపాడుకునే అవకాశం ఉన్నది. వరుణ దేవుడు కరుణించలేదు. ఇవాళ జూలై 7వ తేదీన ఉన్నాం మనం. ఇప్పటి వరకు అసలు నార్లు అడగడానికి కూడా నీళ్లు లేనటువంటి పరిస్థితులు గోదావరి బేసిన్లో ఉన్నటువంటి ఈ పంట పొలాల పరిస్థితి ఉన్నది. కనుక ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ముఖ్యంగా మంథని నియోజకవర్గ శాసనసభ్యుడు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి దుద్దిల్ల శ్రీధర్ గారి నియోజకవర్గంలో మనం ఉన్నాం ఈ కన్నెపల్లి. ఆయన ప్రాంత రైతులకు కూడా ఇప్పటి వరకు నీళ్లు లేవు, గ్రౌండ్ వాటర్ పెరగలేదు, బోర్లు నడస్తలేవు, చెరువులలో కుంటలలో నీళ్లు లేవు. ఆయనన్నా కనీసం గమనించాలే. నువ్వు రేవంత్ రెడ్డి గారికి వంత పాడడానికి నీ కోట్లేసినటువంటి ప్రజలని నువ్వే సంపుకొని తిన్న చందంగా గద్ద మాదిరిగా నీ ప్రవర్తన ఉన్నదనే విషయాన్ని గమనించాలని డిమాండ్ చేస్తున్నా. ఇవాళ సుందిల్ల దగ్గర, అన్నారం దగ్గర ఈ ప్రాంతం అంతా కూడా నీళ్లతోటి నీళ్లు లేక అల్లాడిపోతా ఉన్నారు, తల్లాడుతా ఉన్నారు. రైతులైతే ప్రతిరోజు చూసి ఆకాశం వైపు మళ్ళీ చూసేటువంటి పరిస్థితులు 4 సంవత్సరాల తర్వాత, 3 సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వంలో కాళేశ్వరం ప్రాజెక్టును వాడుకోవడం వలన గ్రౌండ్ వాటర్ పెరిగి చెరువులలోకి కుంటలలోకి నీళ్ళు వచ్చి సస్యశ్యామలంగా మారినటువంటి ప్రాంతం, మత్స్య సంపదతోటి కూడా సస్యశ్యామలంగా మరి అనేక మంది కడుపు నిండినటువంటి ప్రాంతం మళ్ళీ ఎడారిలా మారిపోయింది. రేవంత్ మన హరీష్ రావు గారు ఏదైతే నిన్న చెప్పిండ్రో లైవ్ చూపించడానికి నేను ఇక్కడ రావడం జరిగింది. హరీష్ రావు గారు ఏదైతే అనౌన్స్మెంట్ చేసిండో కన్నెపల్లి పంప్ హౌస్ లక్షల మందిని తీసుకెళ్లి మేము ఆన్ చేస్తామని చెప్పారు, నేను స్వాగతిస్తా ఉన్నాను. ఈ నియోజకవర్గ మాజీ శాసనసభ్యుడిగా, బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జిగా ఇది రావాలే, కన్నెపల్లి పంప్ హౌస్ ఆన్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ రైతాంగం అంతా కోరుతా ఉన్నది. మా భూములు అప్పుడు ఇచ్చినప్పుడు బాధపడ్డాం, ఇవాళ మా భూములు ఇచ్చి ఈ ప్రాజెక్టు ఎడారిగా మారిపోతే చూడలేకపోతున్నాం అని బాధపడతా ఉన్నారు. కనుక ఈ కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని ఈ పంప్ హౌజ్ల ప్రారంభం కోసం, ఆన్ చేయడానికి కోసం రావాలని స్వాగతిస్తా ఉన్నాను.